సులువుగా బైబిల్ని అవగాహన చేసుకునే ఉద్దేశంతో చేపడుతున్న సులువుగా బైబిల్ని అవగాహన అనే తరగతుల్లో భాగంగా గత వీడియోలో, అంటే ఈ వీడియోకు ముందు పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్యలో జరిగిన ఇంచుమించుగా నాలుగు వందల సంవత్సరాల పైబడినటువంటి ఆ పరిస్థితులను గురించి మనం నేర్చుకున్నాం. మీరు గత వీడియోలను కనుక చూడకపోతే ఒకసారి మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే సులువుగా బైబిల్ అవగాహన తరగతులు అనేటువంటి శీర్షికతో కొన్ని వీడియోస్ మీకు అక్కడ సేవ్ చేయబడి ఉన్నాయి. వాటిని మీరు చూడండి. అప్పుడు ఈ వీడియో ఇంకా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియోలో కొత్త నిబంధనలో ఉన్న విభాగాలలో సువార్తలను గురించి మనం నేర్చుకోబోతూ ఉన్నాము. స్టాప్. ఈ నిశ్శబ్ద కాలంలో జరిగినటువంటి మార్పులను మనం ఒకసారి ఆలోచిస్తే, యూదులు కొన్ని విభాగాలుగా, సమూహాలుగా వారి వారి మత విశ్వాసాలను బట్టి ఏర్పరచబడినట్లు, మాదియా పర్షియా సామ్రాజ్యం తర్వాత గ్రీకు సామ్రాజ్యము, ఆ గ్రీకు సామ్రాజ్యము తర్వాత అతని అనగా అలెగ్జాండర్ యొక్క సైనికులు నలుగురు, వారిలో ఇద్దరు శ్రేష్టంగా ప్రసిద్ధి చెందినటువంటి విధానం. అప్పుడు యూదులు ఎదుర్కొన్నటువంటి ఆ సెలూసిడ్స్ వల్ల ఎదుర్కొనే ఇబ్బందులు, అప్పుడు మక్కాబీలు వారి మీద ఎదురు తిరిగి యూదా మతాన్ని, వారి ఆచారాలను కాపాడిన విధానాలు, రోమా మహాసామ్రాజ్యం, ఇవి మనం గత వీడియోలో గమనించగలుగుతాం. ఇలా రోమా ప్రభుత్వ పరిపాలనలో అనేక తెగలుగా యూదులు ఏర్పరచబడినటువంటి రీతిలో జీవిస్తున్నటువంటి పరిణామాల మధ్యలో ప్రభుని యేసుక్రీస్తు ఎదురు చూస్తున్నట్లుగానే శరీరధారి ఈ భూమి మీదకు వచ్చి ఇంచుమించుగా ముప్పై మూడున్నర సంవత్సరాలు శరీరధారిగా జీవించి మూడున్నర సంవత్సరాల పాటు ఉన్నతమైన దేవుని సేవ జరిగించి, ఆ సేవలో అనేకమైన ఆశ్చర్యకరమైన కార్యాలు చేసి, దైవత్వ నిరూపణ కొరకై అద్భుతాలు జరిగించి బోధించి, ఆయన దైవ లేఖన నెరవేర్పులో భాగంగా సిలువ వేయబడి మరణించి పునరుద్ధరణడై తిరిగి లేచి తను ఏర్పరుచుకున్న శిష్యులకు సువార్త ప్రకటించండి అని సర్వలోకానికి వెళ్ళమని, అది మీతో పాటుగా దేవుని శక్తి గనక మీకు లేకపోతే అసాధ్యము, మీరు చేయలేరు అని చెప్పి పరిశుద్ధాత్మను పంపి ఆ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తున్న సామర్థ్యంతో అందరూ కూడా సర్వలోకానికి సువార్త ప్రకటించే భాగంలో యెరూషలేము దగ్గర మొదలైనటువంటి ఆ పరిచర్య అక్కడి నుంచి యూదుల మధ్యకు, సమరయుల మధ్యకు, భూదిగంతాలకు వ్యాపించింది మొదటి వందవ సంవత్సర కాలానికల్లా.
అప్పటికే యూదులలో భిన్నమైన అభిప్రాయాలు, ప్రపంచంలో గ్రీకు విశ్వాసాలని, రోమా విశ్వాసాన్ని, ఇతర అన్య విశ్వాసాలని అనుసరిస్తున్నటువంటి ప్రజలు ఉన్నారు కదా, వారందరి మధ్యకు లేక సేవకులు ఆయా ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క ఆజ్ఞలో భాగంగా సువార్తను ప్రకటించడం మూలంగా ఇలా దేవుని యేసు ప్రభు యొక్క జనన, జీవన, మరణ, పునరుద్ధానములను గురించి ప్రకటించే భాగంలో వారి వారి యొక్క అనుభవాల మధ్యలో ప్రజలు ఇంకా చేర్చబడుతూ వస్తూ ఉంటే కొత్త తరం సంఘంలోనికి యేసు ప్రభునందు విశ్వసించిన వారే రావడం ద్వారా ఒక తరం గతించిపోయింది. అంటే యేసు ప్రభుని దగ్గరగా చూసిన, యేసు ప్రభు యొక్క జీవితాన్ని పరిశీలించిన, బోధను విన్న వారు చనిపోవడం, ఆ తరములో వారి మాటలు విన్నవారు కూడా చాలా మంది చనిపోవడంతో ప్రపంచంలో రకరకాల ప్రజల నుంచి యేసు ప్రభు యొక్క దైవత్వం గురించి, యేసు ప్రభు యొక్క జనన మరణ పునరుద్ధానములను గురించి, సేవ గురించి కన్ఫ్యూజన్స్ ఏర్పడ్డాయి. కాస్త అవగాహన లేమి ఏర్పడటం మూలంగా ఎవరు చెప్తున్నది నిజమో, యేసు ప్రభు దైవత్వం గురించి ఏది నిజమో అర్థం కాని కాలంలో అవగాహన కలిగినటువంటి వారు అందరికీ అందేలా కొన్ని పత్రికలు రాశారు. ఆ పత్రికలలో యేసు ప్రభు జననము, జీవనము, సేవ, సేవలో కార్యాలు, మరణము, పునరుద్ధానములను ఖచ్చితంగా పునాదిగా ఏర్పరిచి ఆ విషయాలనే ఇచ్చారు. ఇదే మనం చూస్తున్న కొత్త నిబంధన గ్రంథంలో ఉన్న నాలుగు సువార్తలు. ఈ నాలుగు సువార్తలను మనం వినడానికి లేక చదవడానికి మనం ప్రయత్నించినప్పుడు కొన్ని విషయాలు మన మైండ్లో ఉండాలి, కొంత అవగాహన దాని గురించి ఉండాలి, లేకపోతే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇక్కడ మనం గమనించినప్పుడు యేసు ప్రభు గురించి నలుగురు నాలుగు రకాలైన ప్రజలకు యేసు ప్రభు గురించి రాస్తున్నారు అనేది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే మనకేమవుతుంది తెలుసా, ఆ యేసు ప్రభు గురించి చెప్పిందే చెప్తున్నారేంటి, చెప్పిందే చెప్తున్నారేంటి అని ఆలోచన వస్తుంది. నాలుగు వర్గాల ప్రజలకు నలుగురు వారికి అవసరమైన రీతిలో చెప్తున్నారు. ఇది మనం మొదటి గుర్తుపెట్టుకోవాలి. రెండవది ఏంటంటే, ఇది యేసు ప్రభు బయోగ్రఫీ కాదు. వారికి ఏది అవసరమో వారు ఎంచుకున్న ప్రజలు, అంటే వారు ఎవరికైతే రాస్తున్నారో ఆ ప్రజలకు ఏ విషయం మీద చెప్పాలనుకున్నారో ఆ కోణంలోనే కావలసినంత వరకే వారు పరిచయం చేశారు. అంతేగాని యేసు ప్రభు జీవిత చరిత్ర బయోగ్రఫీ లాగా మనం చదవకూడదు. మూడవది, అప్పటి కా అప్పటి ప్రజల యొక్క పరిస్థితులు, అప్పటి ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన శైలిని మన మనసులో పెట్టుకోవాలి. అప్పుడే సువార్తలు మనకు స్పష్టంగా అర్థమవుతాయి.
సో నెక్స్ట్, ఈ సువార్తలు నాలుగు ఉన్నాయి. వాటి పేరు మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త. ఇవి నాలుగు సువార్తలు కాదు, నలుగురు చెప్పిన ఒక సువార్త. ఒక మంచి విషయాన్ని నలుగురు పంచుకున్నటువంటి అనుభవాలు. ఇది కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నెక్స్ట్ వన్, ఈ మత్తయి సువార్త గురించి ఆలోచిద్దాం. మత్తయి సువార్త అనేటువంటిది యూదా జనాంగానికి, బాగా గుర్తుపెట్టుకుందాం, యూదా జనాంగానికి యూదా ప్రజలు ఎదురు చూస్తున్న మెస్సయ యేసు ప్రభువే. మెస్సయగా పాత నిబంధనలో చెప్పబడిన ప్రవక్తల యొక్క ప్రవచనాలు, మీరందరూ మెస్సయగా ఎదురు చూస్తున్నటువంటి ఆ లక్షణాలన్నీ యేసు ప్రభులోనే ఉన్నాయి. ఆయన యూదులకు రాజే అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ విషిదపరుస్తూ యూదా ప్రజలకు రాశాడు. ఇంతకీ మెస్సయ్య అంటే ఏంటి అని మనం ఆలోచిస్తే, వారి దృష్టిలో మెస్సయ్య అంటే హీబ్రూ భాషలో ఆ పదానికి అర్థం అభిషేకించబడిన వాడు, అభిషేకించబడిన పాలకుడు. గ్రీకులో క్రీస్తు అంటారు మెస్సయ్య అని. అభిషేకించబడినటువంటి రాజుగా ఉండడానికి అన్ని విధాల యేసు ప్రభు అర్హుడు. ఆయన జీవిత విషయంలో, జనన విషయంలో, మరణ విషయంలో, పునరుద్ధానములో ఆయన అన్ని విషయాలు జయించిన వాడుగా ఉన్నాడు రాజు అని చెప్పడం మత్తయి సువార్త యొక్క ఉద్దేశం. ఇక మనం మార్కు సువార్త గురించి ఆలోచిస్తే, ఇది రోమా ప్రభుత్వపు లేక రోమీయులకు, రోమా విశ్వాసం కలిగిన వారికి, రోమా ప్రజలు అనే వారికి ఇది రాయబడినటువంటి. ఈయన ఒక సేవకుడు. దేవుడు ఏ బాధ్యతనైతే అప్పగించాడో భూమి మీద చేయమని, దేవునికి నమ్మకంగా దేవుని చేత పంపబడిన మంచి దైవజనుడు, మంచి సేవకుడు అని చెప్పి ఆయన సేవను పరిచయం చేస్తూ, ఇక ఈయన జననాన్ని ఎక్కువ చెప్పలేదు, సేవను గురించే మాట్లాడాడు. ఎంత శ్రమ పడ్డాడు, ఎంత నమ్మకంగా, ఎంత పవిత్రంగా, ఎంత శక్తివంతంగా ఈయన సేవ చేశాడో చెప్పడం మార్కు యొక్క ఉద్దేశం. ఇది రోమీయులకు రాయబడింది. నెక్స్ట్ వన్, లూకా సువార్తను గురించి మాట్లాడుకుంటే, లూకా సువార్త గ్రీకులకు లూకా అనే భక్తుడు రాశాడు. గ్రీకుల యొక్క విశ్వాస ప్రకారం మనుష్యుడే కానీ దైవత్వంతో కూడిన మనుష్యుడు, అందుకే ఆయన మనుష్య కుమారుడు అని అర్థం ఇస్తూ, ఒక మనుష్యుడు దైవికంగా ఎలా జీవించగలడు, దైవికంగా ఏం చెప్ జీవించే విధానాన్ని ఈయన ఏం చెప్పాడు, దైవికమైనటువంటి మానవ రూపములో ఉన్న దేవుడే ఈయన మనుష్య కుమారుడు అని చెప్పడానికి చక్కగా ప్రయత్నించారు లూకా. ఇక యోహాను గురించి మనం మాట్లాడితే, మనుష్యుడే దైవత్వం కలిగిన వాడు అని లూకా ఎలా చెప్పారు, ఈయన దేవుడే దైవత్వం కలిగినటువంటి మనుష్యుడు అని యోహాను చెప్పడం యొక్క ఉద్దేశం, ఈయన ఏదో మనుషుడు అన్నట్టు కాకుండా దేవుని లక్షణాలు, దేవుని శక్తి, దేవుని అద్భుతమైనటువంటి ప్రభావం యేసయ్యలో ఉంది. దైవ కుమారుడు దేవుడే ఆయన. ఆయన దేవుని యొక్క భాగం కాదు, దేవుడి చేత పంపబడిన ఒక మనిషి కాదు, దైవుడే అని ఈయన సర్వలోకానికి రాశాడు. మళ్ళా చెప్తున్నాను, మత్తయి యూదులకు, మార్కు రోమాకి, లూకా గ్రీకులకు, సర్వలోకానికి యోహాను సువార్తలు రాయబడ్డాయి. ఈ విధంగా మనం సువార్తలను అర్థం చేసుకోగలిగితే మనం స్పష్టంగా చదవగలుగుతాం, అవగాహన చేసుకోగలుగుతాం. ఈ ప్రైమరీ విషయాలను మనం గుర్తుపెట్టుకుని చదవడం ప్రారంభిస్తే చక్కగా మనకు సువార్తలు అర్థమవుతాయి. సో ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉందని నేను భావిస్తున్నాను. ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఒక లైక్ చేసి ప్రోత్సహించండి. మీ అదర్స్ అంటే మీ రిలేటెడ్గా ఉన్న ఆత్మీయులకు, ఇంకా బైబిల్ని చదువుకుని దేవుని గురించి తెలుసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియోని పంపిస్తే వాళ్ళు విన్న తర్వాత అప్లై చదవడం ప్రారంభిస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోస్లో మనం అపోస్తల కార్యాల గురించి మాట్లాడుకుందాం. అపోస్తల కార్యాల ద్వారా ఏర్పరచబడిన పత్రికలు, దాని యొక్క పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం. Thank you for watching. God bless you.